ఒక దట్టమైన అడవి. చెట్ల మధ్య నుండి బంగారు రంగులో సూర్యకిరణాలు నేలపై పడుతున్నాయి. అడవికి రాజు సింహం ఒక పెద్ద చెట్టు క్రింద ప్రశాంతంగా పడుకున్నాడు. దాని జూలు సూర్యకిరణాలకు బంగారు రంగులో మెరుస్తుంది. సింహం తాను శక్తివంతుడననే గర్వంతో చిన్న జంతువులను హీనంగా చూసేది. అది సహించలేని చిన్న ఎలుక ప్రశాంతంగా ఉన్న సింహానికి అశాంతి కలిగించడానికి ఒక ఉపాయం ఆలోచించింది. ఎలుక తన తెలివితేటలతో సింహానికి అబద్ధం చెప్పి కోపం తెప్పించింది. మనశ్శాంతి లేకుండా చేయాలనుకుంది. ఎలుక తన మనసులో ఉన్న బయటకు ధైర్యం నటిస్తూ సింహం వద్దకు వెళ్ళి అబద్ధపు కథ చెప్పడం ప్రారంభించింది.
ఓ సింహరాజా, నీపై ఇతర జంతువులు కుట్ర పన్నుతున్నారు. వారు నీ స్థానాన్ని దోచుకోవాలని ఆలోచిస్తున్నారు
అని చెప్పింది. అది విన్న సింహం కోపంతో, గర్వంతో ఒక్కసారిగా గర్జించి ముందుకు దూకింది. ఎలుక చెప్పినది నిజమా అబద్ధమా అని కూడా ఆలోచించకుండా ముందుకు దూసుకుపోయింది. ఇదంతా ఎలుక చాటుగా ఉండి గమనిస్తుంది. సింహం కొంత దూరం వెళ్ళాక చుట్టూ చూస్తే పక్షులు, జంతువులు హాయిగా ప్రశాంతంగా వాటి పనులు అవి చేసుకుంటున్నాయి. అప్పుడు సింహానికి ఎలుక మీద సందేహం కలిగింది. చాటుగా ఉండి చూస్తున్న ఎలుకకు భయం వేసింది. నిజం తెలుసుకున్న సింహం ఎలుక వైపు చూసి గర్జించింది. ఎలుక ధైర్యం తెచ్చుకొని,
నన్ను క్షమించు సింహరాజా, నేను అబద్ధం చెప్పాను. నేను మిమ్మల్ని మోసం చేశాను.
సింహానికి మొదట ఎలుక మీద కోపం వచ్చినా ఎలుక ధైర్యంగా తన తప్పును నిజాయితీగా ఒప్పుకున్నందుకు సంతోషించింది. సింహం కూడా తన తప్పు తెలుసుకుంది. శక్తి మాత్రమే కాదు, నిజం తెలుసుకోవడం ముఖ్యం. అంతేకాదు, నిజాయితీగా ఉండడం కూడా ముఖ్యం. ఎలుక, సింహం ఒకరి నుండి ఒకరు జ్ఞానం నేర్చుకుని వారు సఖ్యతతో ప్రశాంతంగా జీవనం సాగించాయి.